నమస్తే అండి. మంచి రెసిపీతో వచ్చేసింది మీ గోదారమ్మాయి సమీరా. పచ్చి బొప్పాయితో పులుసు చేసుకుందాము. ఇందులో విటమిన్స్ అండ్ మినరల్స్ చాలా ఉంటాయండి. హిమోగ్లోబిన్ కూడా పెరుగుతుందండి. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక బొప్పాసికాయ శుభ్రంగా కడిగేసి మనం చెక్కు తీసేద్దాము. ఫుల్గా మొత్తం అంతా తీసేయాలి చెక్క అంతాని. ఇది క్యాన్సర్ కూడా రాకుండా చూస్తుందండి. వెయిట్ కూడా తగ్గుతారు. పచ్చి బొప్పాయి చాలా హెల్దీ. మీకు ఇంతకుముందు కూర కూడా చేసి పెట్టాను, ఈరోజు పులుసు చేస్తున్నాను. మొత్తం చూసారు కదా, ఇలా చెక్కు తీసేసి కడిగేయాలి మొత్తంగా. కడిగేసి ఇప్పుడు మళ్ళీ మనం దాన్ని ఆఫ్ చేసేసి అందులో గింజలు కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసేస్తాను. మొత్తం అన్నీ తీసేసి మళ్ళీ అది వాష్ చేసేద్దామండి. ఇందులో పొటాషియం, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. చూసారు కదా, మొత్తం గింజలన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు తీసేసి మళ్ళీ వెంటనే కట్ చేయొద్దు మీరు, మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకోవాలండి రెండు ముక్కలు కూడా. ఇది చాలా బాగుంటుందండి. మా ఇంట్లో కూడా నేను చేస్తూ ఉంటాను, సాంబార్లా పెడుతూ ఉంటాను. కానీ వీళ్ళకి ఆనపకాయ పులుసు అని చెప్తాను, bobbasikaya pulusu అంటే తినరు అసలు. చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి మీరు. చూసారు కదా, మొత్తం అంతా తీసేసాను. ఇప్పుడు నీట్గా చేసేసుకొని ఈ రెండు కూడా మనం ఫుల్గా కడిగేద్దాము. అంతేనండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు చేసి బౌల్లో వేసేద్దాము. సరేనండి, పెన్ను బుక్ దగ్గర పెట్టుకున్నారు కదా. అయోధ్య నగరము ఏ నది దగ్గర ఉందో తెలుసా మీకు? సరయూ నది అని. శివుడు తన శివధనస్సును దేవరాతుడు అనే రాజు దగ్గర ఉంచారండి. ఆ శివధనస్సును తయారు చేసింది విశ్వకర్మ. భరత శత్రుఘ్నుల భార్యలు తెలుసా మీకు? మనకి రాముడు, సీత, లక్ష్మణుడు, ఊర్మిళ తెలుసు. కానీ భరత శత్రుఘ్నుల భార్యలు మాండవి, శృతకీర్తి అండి. ఇప్పుడు చూసారు కదా, ఒక 6 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం పెద్ద ముక్కలుగా చేసేయండి, మరి చిన్న చిన్న వద్దు, పులుసులో కదా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా మీకు చూసుకోండి, కారం చూసుకోండి. నేనైతే స్పైసీగానే చేస్తున్నాను. ఇవి కూడా ఇలా చీలికల్లా చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇది కంపల్సరీగా ట్రై చేయండి మీరు. చూసారు కదా, మొత్తం అన్నీ వేసాక ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేశాను. ఇందులో అసలు ఆయిల్ వేయొద్దు. ఆయిల్ వేయకుండా మూకుడు కొంచెం వేడెక్కాక ఇందులో ఒక పావు స్పూన్ మెంతులు వేసేయండి. మెంతులు వేగుతూ ఉండగా ఒక 2 స్పూన్స్ ధనియాలు వేసేస్తున్నాను. ధనియాలు కూడా బాగా వేగాలి.
ఇప్పుడు ఒక పావు స్పూన్ మిరియాలు, అది వేయిస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇది కూడా కలిపేశాక మినపపప్పు వేసేద్దాము. శనగపప్పు అక్కర్లేదండి దీనికి. 2 స్పూన్స్ మినపప్పు వేసేయాలి. ఇది కూడా బాగా వేగుతూ ఉండగానే ఎండుమిర్చి వేసేద్దాము. ఇవన్నీ కూడా బాగా వేయించేసి 10 ఎండుమిర్చి వేస్తాను. అన్నీ వేసేసి బాగా వేయించాలి. ఇది వేయిస్తుంటే మంచిగా స్మెల్ కూడా వస్తుందండి. ఇది మీరు సాంబార్లో కూడా వేసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు ప్లేట్లో ఇది తీసేసి ఇది ఫ్యాన్ కింద పెట్టేద్దాము. ఇది చల్లారేలోగా ఈలోపు మూకుడులో నూనె వేసేస్తాను. ఒక 4 స్పూన్స్ నూనె కూడా ఎక్కువ అక్కర్లేదండి దీనికి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ మినగపప్పు, జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ వేయించి కొంచెం పసుపు కూడా వేసేసి మొత్తం కలిపేసి ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అందులో వేసేద్దాము. ఇది వేగుతుండగానే కరివేపాకు కూడా వేసాను. ఇది చూసారు కదా, ఇదంతా ఇలా బాగా వేగాలండి. బాగా వేయించి మూత పెట్టేసి కొంచెం మగ్గాక అప్పుడు కొంచెము ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంగు వేద్దాము ఒక్క స్పూను. కంపల్సరీ పులుసు అంటే ఇంగు బాగుంటుందండి. ఇదంతా కలిపేసి ఇప్పుడు బొబ్బాసికాయ ముక్కలు కూడా వేసేసి కలిపేయాలి. ఇప్పుడు చూసారు కదా, బాగా కలిపేసాను. మూత పెట్టేద్దాము, మగ్గుతూ ఉంటుంది. ఈలోపు ఈ చింతపండు తీసుకొని నానబెడుతున్నానండి. ఇది సరిపోతుంది చింతపండు. ఇప్పుడు ఇందాక పోపు ఉంది కదా, చల్లారిపోయింది, మిక్స్ చేసేద్దాము. ఇది మెత్తగా చేసేయాలి మిక్సీ. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి ఇది పేస్ట్లో తయారు చేద్దాము. ఇప్పుడు బౌల్లో తీసాను కదా, ఇది ఒక పక్కన పెట్టేద్దాము. ఇది కొంచెం మగ్గినట్టుంది చూసారు కదా, మరీ మెత్తగా అవ్వకూడదండి. కొంచెం మగ్గగానే ఈ పేస్ట్ ఇందులో వేసేసి మొత్తం ప్రతి ముక్కకి ఇది అంటుకోవాలండి. చాలా బాగుంటుంది. మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేద్దాం మళ్ళీ కూడా. చూసారు కదా, చూస్తుంటేనే భలే ఉంది కదా. ఇప్పుడు చింతపండు పులుసు కూడా ఒక కప్పులో తీసేస్తున్నాను నేను. ఈ కప్పు చింతపండు రసానికి 2 కప్పులు వాటర్ వేస్తే సరిపోతుంది. మీకు ఇంకా పలుచగా కావాలంటే 3 కప్పులు వేసుకోవచ్చు. ఇది ముక్క కొంచెం మగ్గాకే వేయండి చింతపండు పులుసు, లేకపోతే ముక్క మగ్గదు. ఇప్పుడు కొంచెం మగ్గిందండి. ఇప్పుడు చింతపండు రసం వేసేద్దాము. ఈ కప్పుతోటే 2 కప్పులు వాటర్ కూడా వేసేద్దాము. మొత్తం అంతా కలిపేయాలి ఇలాగా.
ఇప్పుడు ఇందులోనే సాల్ట్ సరిపడా వేసేసుకొని మూత పెట్టేస్తే ఇంక మగ్గుతూ ఉంటుందండి. ఇది బాగా మరిగాక ఇంకా బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అద్దరిపోతుందండి టేస్ట్. మేము చాలా ప్యాషన్తో వచ్చామండి ఇందులోకి. Please support me and subscribe కూడా చేయండి. ఇంకో ముగ్గురికి చిరంజీవి గారి డైలాగు ఈ వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమనండి. Please support me. Thank you.